జై గణేశ జై గణేశ జై గణేశ.
అవు అమ్మా, ఏస్తున్నావే? అప్పటి నుంచి దాన్నే చూస్తున్నావు.
ఏం లేదురా Kannayya, మొన్న నిన్ను గణపయ్య లెక్క రెడీ చేసిన కదా, ఇది వేరేళ్ళకి అత్తదా రాదని చూస్తున్నా.
వేరేళ్ళకంటున్నావేంది? మన తమ్ముని కాను, మన తమ్మునికి అల్కా వస్తుంది.
అయ్యో Kannayya, తమ్మునికి అత్తదని నాకు కూడా తెలుసురా, ఇది వేరేళ్ళకి అత్తదా అని చూస్తున్నా.
అబ్బా అమ్మా, వేరేళ్ళకంటవేంది? ఇవన్నీ టిస్టులు పెట్టకే, ఓళ్ళకే చెప్పాను చెప్తా, అత్త రాదు.
ఓలకా ఓలకేంద్రా, మీ డాడీకేరా.
ఏంటిది అంటే ఇవాళ డాన్ని గణపతి లెక్క తయారవుతావా?
అవునరా, ఊకే నిన్ను తమ్మున్నే రెడీ చేస్తున్నా, డాడీని ఎప్పుడు రెడీ చేయలేను. డాడీ అయితే గణపయ్య లెక్క మస్తు సెట్ అవుతారా, ముంగట బొర్రు ఉంటుంది కదా.
అవునమ్మా, రెడీ అయ్యే మస్తు ఉంటాడు.
సరే రెడీ చేద్దాం. అవును కానీ ఇది డాడీకి వస్తుందారా?
అత్తదే, ఎట్లయితే సెట్ చేద్దాం.
సరే పా మరి, let's go.
Hi friends, welcome back to our channel Trends Adda.
ఇయ్యాలైతే మా డాడీని గణపతి లెక్క రెడీ చేస్తున్నాం.
ఫ్రెండ్స్, ప్రతిసారి Kannayya ని, చిన్న Kannayya ను రెడీ చేస్తుంటిమి. శివాయ లెక్క, మన కృష్ణుని లెక్క, ఇంకా శివాజీ లెక్క, హనుమంతుని లెక్క, రాముని లెక్క, అన్ని రకాల వేషధారణలు చేసినాం. ఈసారి నేను గణపయ్య లెక్క వేషధారణ చేస్తున్నాను. ఎందుకంటే మనకు బొర్రు ఉంటుంది కదా, మా వాళ్ళ కోరిక మీదకి వెళ్ళి నేనైతే గణపయ్య లెక్క రెడీ అవుతున్నాను. నన్ను అయితే ఇప్పుడు మా రమ అయితే రెడీ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మరి నేను ఏ విధంగా ఉంటానో. ఫస్ట్ టైం నేను కూడా ఇలా గెటప్ వేయడము. ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
జై గణేష్.
జై గణేష్. ఫ్రెండ్స్, మా దగ్గర అయితే పంచలేదు, దోతినే పంచలాగా చేస్తుండు మా డాడీ అయితే.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మాకు తెలిసినట్టయితే పంచాయతీ కట్టినాం. ఇక మనం ఎక్కువసేపు బయటకు పోయేది లేదు కాబట్టి సింపుల్గా మా గెటప్ మందం అయితే సరిపోతుంది. ఇంకా దీన్ని కరెక్ట్ కట్టాలంటే ఎవరైనా తెలిసిన వాళ్ళతో అయితే కట్టించుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే రెడీ చేస్తాం చూడండి మరి ఏ విధంగా నేను ఉంటానో వినాయకునిలా రెడీ అయిన తర్వాత. Let's go friends. ఇక మా రమ అయితే రెడీ చేయడం స్టార్ట్ చేస్తుంది. బొట్టు పెట్టి రెడీ చేస్తుంది. ఫస్ట్ అయితే కాళ్ళకు పారాన్ని పెడతాడట, కాళ్ళకు చేతులకు. తర్వాత ఇట్లా భుజాలకు నామాలు పెట్టేసి తర్వాత మెడలో హారాలు అయితే వేస్తుంది. సింపుల్గా రెడీ చేయడం. చూద్దాం మరి నేను ఏ విధంగా కనిపిస్తానో రెడీ అయిన తర్వాత. ఫస్ట్ టైం నేనైతే ఒక గెటప్ వేయడం నాకే ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. ఎప్పుడైనా కెమెరా వెనుక ఉండేవాడిని, Kannayya కెమెరా వెనుకకి వెళ్ళి ఇప్పుడు నేను కెమెరా ముంగటికి వచ్చాను.
ఫ్రెండ్స్, ఎప్పుడైనా మా డాడీ మాకే కాస్ట్యూమ్స్ తెచ్చేవాడు. ఇప్పుడు వచ్చిన కాస్ట్యూమ్ తోటి మా డాడీని కూడా రెడీ చేయొచ్చు కాబట్టి మా డాడీ అయితే రెడీ అవుతుండు. ఫ్రెండ్స్, కాళ్ళకైతే పారాణి పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ అయితే చేతులకైతే పెడుతుంది పారాణి. ఫ్రెండ్స్ చూడండి కాళ్ళకి పారాణి.
చేతిలో ఓంకారం అయితే పెడుతుంది మా అమ్మ. Kannayya లెక్క అనుకుని ఒక్కసారి నేను. మా రమ అయితే చేతికు ఓం అయితే రాస్తుంది చేతిలో.
మొన్న దూది పుల్లతో పెట్టినా అందుకే తొందర అయింది. ఇవాళ చేతుంది కాబట్టి
లేట్ అది. నాకు ఎప్పుడు Kannaiyya కు డైలాగ్ చెప్పి చెప్పి నాకు అట్లా అలవాటైంది, మా అమ్మ పెడుతుంది అట్లా.
Kannayya ప్లేస్లో నువ్వు ఉన్నావు, నీ ప్లేస్లో Kannayya ఉన్నాడు.
ఫ్రెండ్స్, చేతులకైతే పారాణి పెట్టడం అయిపోయింది. ఓం కూడా రాసింది మా అమ్మ అయితే.
దండలకైతే నామాలు పెడుతుంది. జై జై గణేశ, జై కొడత గణేశ, జయములియు బొజ్జ గణేశ.
గణేష.
ఇప్పుడైతే మెడలో కాండువా వేసుడైంది. ఇప్పుడు హారాలు ఇస్తున్నా. మా Kannaiyya ను చిన్నోని రెడీ చేసినా కానీ నేను రెడీ చేసుడు
కష్టమే ఉంది నన్ను కొంచెం రెడీ చేసాడు. హారాలు కూడా చిన్న అయితే అన్ని.
నిజమే.
ఫ్రెండ్స్, వినాయక చవితి స్టార్ట్ అయ్యి 3 డేస్ అవుతుంది. Kannaiyya ని రెడీ చేసినాం, షార్ట్ ఫిలిం తీసినాం. ఇక అప్పుడు అనుకున్నాను అటు మనకు బుర్ర ఉంది కదా, రెడీ అయితే బాగుంటా కదా, రెడీ అవుదాం అనుకున్నాను. ఇక మా పిల్లలకు అడిగిర్రు నువ్వు రెడీగా డాడీ అని. ఇక వాళ్ళ కోసం, నా కోసం, మీకోసం ఇక వినాయకుడిలా రెడీ అయితే అవుతున్నాను. మరి ఎలా కనిపిస్తానో చూడండి. మొత్తం మీద ఫస్ట్ టైం మెడల హారాలు అయితే అన్నీ వేసుకుంటున్నాను. ఇక చేతులకు పారాని, కాళ్ళకు పారాని మంచిగా అన్నీ సెట్ చేసింది మరమ్మ. ఇక మరమ్మ అలంకరణకు నెంబరేకు ఎన్ని ఉంటాయని మెడలు ఎత్తునే ఉంటుంది.
మరి అట్నే మంచిగా పెడతారు.
ఫ్రెండ్స్, నడుముకు వడ్డానం అయితే పెట్టిర్రు, నాకు కూడా వచ్చింది సైజు. నెక్స్ట్ ఆల్మోస్ట్ అంత రెడీ అయినట్టే.
అయిపోయింది ఇక.
ఒక తొండెమున్న ఫేస్ మాస్క్ పెట్టుకుంటే అయిపోతుంది. సో ఆ ఫేస్ మాస్క్ పెట్టుకున్న తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటానో.
ఫ్రెండ్స్, మాస్క్ అయితే మా డాడీకి అయితే పెట్టారు చూడండి, పెద్ద గణపయ్య.
కళ్ళు. ఫ్రెండ్స్, ఇక్కడ మాస్క్ చిన్న ఉండడం వల్ల కొంచెం సెట్ అవుతలేదు. ఒకవేళ
క్లాత్ కట్టిన.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్లీ మా రమ అయితే నన్ను గణపయ్యలా రెడీ చేసింది. మాస్క్ కొంచెం చిన్నగా అయింది, అందుకే ఇక్కడ రెడ్ క్లాత్ అయితే కట్టినాం. ఎందుకంటే ఇక్కడ షేవింగ్ గడ్డం ఉంది కాబట్టి బ్లాక్ కలర్లో బాగా ఇట్లా ఏర్పడుతుందని కట్టినాం. సో చూడండి ఎలా ఉన్నాను నేను గణపయ్యలా రెడీ అయినాక.
మా పెద్ద గణపయ్యని చూడండి ఎలా ఉన్నాడో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై జై.
ఫ్రెండ్స్ చూసారుగా మా డాడీ ఎలా ఉన్నాడో గణపయ్య లెక్క. నేను చాలా బాగున్నానా, మా డాడీ చాలా బాగున్నాడా? కామెంట్ అయితే చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై
చూడ
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై బోలో గణపతి మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి.
జై జై జై.
Kannayya, నేను గణపయ్యలా ఎట్లున్నా, మంచిగున్నానా?
డాడీ అచ్చం గణపయ్య లెక్కన ఉన్నవే, బొర్ర అయితే డిట్టు బై డిట్టు.
Thank you రా Kanhaiya. ఫ్రెండ్స్ చూడండి, రెడీ అయినాక ఏ విధంగా ఉన్నానో. కొంచెం హైస్ దగ్గర సెట్ కాలేదు, అదర్వైజ్ ఇగో కొంచెం ఇక్కడ క్లాత్ అయితే కట్టినాం. ఈ విధంగా అయితే ఉన్నాను రెడీ అయిన తర్వాత. ఫ్రెండ్స్ చూసారు కదా, గణపయ్య లెక్క అయితే రెడీ అయినా. ఒక 10 మినిట్స్ అట్లా ఉన్నాం. మా పిల్లల కోరిక మీదకి వెళ్ళి, నా కోరిక మీదకి వెళ్ళి రెడీ అయితే అయినాం. చూడండి ఫ్రెండ్స్, మాస్క్ లేకుంటే ఏ విధంగా ఉన్నానో. చాలా బాగున్నా కదా, పెద్ద గణపయ్య లెక్క ఉన్నాడట.
పెద్ద గణపయ్య, అచ్చం పెద్ద గణపయ్య లెక్కున్నాడు.
ఫస్ట్ టైం రెడీ అవ్వడం నేనైతే.
ఫ్రెండ్స్ చూసారు కదా మా డాడీ ఎలా రెడీ అయ్యారో. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక్కోకండి. Trends adda. Bye bye.